Hello friends, welcome back to our channel. It's Rani Vlogs. So ఈరోజు మనం పాల తాలికలు ఎలా తయారు చేయాలో చూద్దాము. అది చూడబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. So first పాల తాలికలు చేయడానికి నేనైతే కనుక ఒక 2 టేబుల్ స్పూన్స్ అలాగా సగ్గుబియ్యం తీసుకొని వాటర్ పోసి వాష్ చేసి మళ్ళీ ఇంకొంచెం వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. సో ఈలోపు ఇంకొక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక కప్పు వాటర్ తీసుకున్నాను. ఒక స్పూన్ షుగర్ వేసాను, కొంచెం ఒక పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకున్నాను, అలానే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసాను. ఇది మంచిగా వాటర్ బాయిల్ అవ్వాలన్నట్టు. బాయిల్ అయిన తర్వాత మనం ఏ కప్పుతో వాటర్ పోసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్య పిండి తీసుకున్నాను. బియ్య పిండి తీసుకొని మంచిగా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. అలా గడ్డలు అలా ఏం లేకుండా మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. సో అది మంచిగా చల్లారాలన్నమాట. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. హాఫ్ లీటర్ పాలు తీసుకొని అవి బాగా పొంగు రావాలి. ఈలోపు పక్క స్టవ్ మీద బెల్లం కరగబెట్టి పక్కన పెట్టుకుంటున్నాను. సో పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం కడిగి నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం కూడా పాలల్లో వేసేసి ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చామంటే మంచిగా ఉడుకుతాయి. సో ఈలోపు అవి స్టవ్ మీద ఉడుకుతుంటాయి కదా, ఈలోపు మనం ఇందాక బియ్య పిండితో మిక్స్ చేసుకున్నాం కదా పాల తాలికలది. సో దాన్ని మంచిగా చేత్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి చల్లారిన తర్వాత. సో ఇప్పుడు ఇంకా ఇలా పాల తాలికలాగా చేసుకోవాలి. సో నేనైతే చేత్తోనే చేసేస్తున్నాను. చక్రాలు చేసే మిషన్ ఉంటుంది కదా, దాంట్లో అయినా చేసి ఒత్తుకోవచ్చు అనమాట. నేనైతే ఇలా చేత్తోనే చేసేస్తున్నాను ఈ తాలికలన్నింటినీ. అన్నీ ఇలా చేసి ప్లేట్లో పెట్టుకున్నాను. సో లాస్ట్లో కొంచెం పిండిని పక్కన పెట్టుకున్నాను. దాన్ని వాటర్లో పోసి డైల్యూట్ చేసుకోవాలి కొంచెము. సో నాకైతే ఇన్ని తాలికలు వచ్చాయి. ఈ పిండిని మాత్రం ఇట్లా వాటర్లో పోసి పెడుతున్నాను అనమాట. వాటర్లో పోసుకొని మంచిగా మిక్స్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం పాలు అలా పలచగా అలా ఉంటాయి కదా, అందులో ఇది పోసి కలిపితే కొంచెం థిక్నెస్ కోసం అనమాట పక్కన పెట్టుకున్నాను. సో ఇప్పుడు నేను చేసిన తాలికలు అన్నింటినీ తీసి పాలల్లో వేసాను. ఇవి కొంచెం బెల్లం వేయకుండా వీటిని కొంచెం మంచిగా ఉడకనివ్వాలి. బెల్లం వేస్తే కొంచెం ఉడకవు కదా, అందుకే ముందుగానే బాయిల్ చేసి ఉడకపెట్టుకోవాలి. సో కొంచెం ఇలాచి పౌడర్ వేసాను. అలానే మనం వాటర్లో ఇది కొంచెం పిండిని ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం థిక్నెస్ వస్తుందన్నమాట. సో ఇంక పక్కన పెట్టుకుని ఇంకొక ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని అందులో డ్రై ఫ్రూట్స్, నేనైతే కనుక బాదం పప్పును జీడిపప్పు ఇలా చిన్నగా పీసెస్ చేసుకొని వేగించి పక్కన పెట్టుకుంటున్నాను. సో ఇందులో పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో నా దగ్గర లేదు కాబట్టి వేయలేదు. ఇంకా మనం ఆల్రెడీ బెల్లం నేను కరిగించి వాటర్ చేసి పెట్టుకున్నాను కదా, ఆ బెల్లంని ఇందులో తాలికల్లో వేసేయాలి. కొంచెం చల్లార్చి వేస్తే ఇరగకుండా ఉంటాయి కదా పాలు, అందుకని నేను బెల్లం పానకంని చల్లారబెట్టి అందులో పోస్తున్నాను. ఇంకా పోసి మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఆ తర్వాత మనము డ్రై ఫ్రూట్స్ కూడా వేగించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి కలుపుకోవాలి. ఇంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. చాలా బాగుంటుంది టేస్టీగా. కొంచెం నెయ్యి కూడా వేసుకున్నారంటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. నేనైతే ఇంకా డ్రై ఫ్రూట్స్లోని కొంచెం నెయ్యి వేగించాం కదా నెయ్యి, అది కూడా ఆయన కప్పులోకే ఉంచేసి మొత్తం వేసాను. చాలా బాగుంది, చూడ్డానికి బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. నచ్చితే కనుక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వినాయక చవితి కూడా వస్తుంది కదా, వినాయక చవితికి కూడా పాల తాలికలు చేసి పెడతారు కదా కుడుములతో పాటు. సో నచ్చితే తప్పకుండా ట్రై చేసి పెట్టండి. సో ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.